అతని మనోభీష్టమును నీవు సఫలం చేయుచున్నావు కీర్తనల గ్రంథము ఇరవై ఒకటి రెండు పరిలోకమ తండ్రి నీ పరిశుద్ధపరచబడను కాక నీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమను నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరునుగాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మమ్మైన శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక